వైసీపీ మళ్లీ అధికారంలోకి వచ్చే అవకాశమే లేదని కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ అన్నారు. పది మంది వైసీపీ ఎమ్మెల్యేలు తమతో టచ్లో ఉన్నారని తెలిపారు. తాము గేట్లు తెరిస్తే వారంతా టీడీపీలోకి వస్తారన్నారు. వైసీపీలో జగన్ తప్ప ఇంకెవరూ మిగలరని చెప్పారు. కానీ చంద్రబాబు ఎవరినీ చేర్చుకోబోమని చెప్పినట్లుగా తెలిపారు. రాష్ట్రంలో వైసీపీ తిరిగి అధికారంలోకి రాదని జోస్యం చెప్పారు.
బాబు ఆ క్యాప్ ఎవరు?
సార్ మీరు ఇటు వచ్చేయండి.
మీరు పక్కన రండి సార్.
ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఇంకా మళ్ళీ ఫామ్ అవటం ఈ రాష్ట్రంలో చూడం మనం. ఎందుకంటే ప్రతి ప్రతి వ్యవస్థని కొట్టారు కాబట్టి ప్రజలు గుర్తించారు కాబట్టి ఇవన్నీ పదకొండు సీట్లకు పరిమితం చేశారు. రానున్న కాలంలో ఆ పదకొండు మంది సభ్యులు కూడా ఓన్లీ జగన్ గారు మాత్రం మిగులుతారు. మిగతా సభ్యులు కూడా పక్క చూపులు ఆల్రెడీ చూస్తూ ఉన్నారు, టచ్లో ఉన్నారు. అయితే మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మేము డోర్లు తెరం, మీకు మీ ఇంటికి మీరే పరిమితం ఉండని కూడా చెప్పడం జరిగింది.